రెండే రెండు నిమిషాల్లో మిగిలిపోయిన శనగలతో మసాలా వడలు వేసుకోవచ్చు. దానికోసం మనం ఇలాగా నేను ఒక పావు కిలోకి పైన శనగలు తీసుకున్నాను. వీటిని నానబెట్టేసి బాగా నానిపోయిన తర్వాత 7 గంటలు నానిన తర్వాత వీటిని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. పావు కిలో శనగలు కదా ఇవి, ఇలా వేసేసుకుని పావు కిలో శనగలకి 3 అంగుళాలు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 3 అంగుళాలు అల్లం, ఎంత కారం తినగలమో అంత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మిక్సీలో వేసి ఆడకూడదు. మిక్సీలో శనగలు రుబ్బుకున్న తర్వాత పైన వీటిని కలుపుకోవాలి. సో వీటిని పక్కన పెట్టుకుందాం. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత దీనికి తగినంత ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకుని వీటిని మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోకూడదు, కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. ఇలా ఆడుకుని దీన్ని తీసుకోవాలి. ఒక పావు చెంచా జీలకర్ర, అలాగే తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసి కలిపేసి వడల కింద తట్టేసి వేసుకోవడమే. వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుని నూనె వేడెక్కగానే వీటిని ఇలా మనం వడల్లాగా చేసుకుని నెమ్మదిగా నూనెలో వేయించుకోవాలి. వేడివేడిగా శనగలతో మసాలా వడలు రెడీ అయిపోయాయి. వీటిని సాంబార్తో కానీ పప్పు పులుసు లాంటి వాటితో కానీ సైడ్ డిష్గా తినచ్చు, లేదా ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్గా కూడా తినచ్చు. మామిడికాయ పచ్చడితో పుల్ల పుల్లగా ఈ మసాలా వడలు తింటే చాలా సూపర్గా ఉంటుంది. మామిడికాయ పచ్చడి అండ్ మసాలా వడలు కాంబినేషన్ యమ్మీ టేస్ట్.